Hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది గురువారం రోజు తీసిన వీడియో అన్నమాట. మేమైతే గురువారం రోజు అయితే మా దగ్గర ఉన్న వినాయకుని దగ్గర అయితే మా ఫ్యామిలీ మొత్తం పూజలో కూర్చున్నాం అన్నమాట. ఈవినింగ్ పూజలో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే ఇలా ఊడ్చి ముగ్గేసుకొని పూజ సామాను తోమేసి బొట్టు పెట్టి పెట్టాను. ఇల్లు కూడా కడిగేసామన్నమాట. ఇక మనం పూజకు కూర్చున్నామంటే అన్ని పనులు చేసుకోవాలి కదా, అన్నీ మంచిగా ఫ్రెష్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. ఇక మా పాప అయితే దేవునికి పూలు పెడుతుంది. ఇక పూజ సామాను కూడా తీసుకొచ్చుకుందాం అన్నమాట. ఇలా పసుపు, కుంకుమ, దీపం నూనె, అగరబత్తి, కర్పూరం, ఒక కొబ్బరికాయ, అలాగే పండ్లు అంటే అరటి పళ్ళు తీసుకొచ్చాము. అలాగే దేవునికి ఒక పూలదండ, మళ్ళీ కొన్ని పూజకు కూడా విడి పూలు తీసుకొచ్చామన్నమాట. సిక్స్ కల్లా ఇగో ఇలా దీపం ముట్టించేసాను. ప్రసాదాలు అయితే ఈవినింగే చేసి పెట్టుకున్నాం అన్నమాట. చూడండి, వన్ కేజీ అయితే పులిహోర చేసాము. చింతపండు పులిహోర వన్ కేజీ చేసాము. అలాగే శనగల గుడాలు చేసామన్నమాట వన్ కేజీ. ఇక మా ఫ్యామిలీ అందరం కూర్చుంటున్నాం కాబట్టి అందరం రెండు రెండు ప్రసాదం తీసుకెళ్ళాము. ఒక్కొక్కరు తీసుకొచ్చిన డబుల్ డబుల్ కాకుండా ఒక్కొక్కరు ఒక రకం, ఒక్కొక్కరు ఒకటి అని అందరూ టూ టూ మొత్తం ఎయిట్ తీసుకెళ్ళామన్నమాట. కానీ ఎంత బాగా అనిపిస్తుంది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పూజలో కూర్చున్నప్పుడు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. మేమైతే ప్రతి సంవత్సరం కూర్చుంటామన్నమాట వినాయకుని పూజకి. అలాగే ఇక్కడ పోషమ్మలు చేస్తే కూడా అందరం కలుసుకొని చేసుకుంటాము. దీపావళి అయినా సంక్రాంతి అయినా ఏ ఫెస్టివల్ అయినా కానీ మేము బావ వాళ్ళు మేము అందరం కలిసే చేసుకుంటామన్నమాట. ఇక పూజకైతే వెళ్ళిపోయాము. చూడండి మా గణపతి ఎలా ఉన్నాడో. అయ్యగారు అయితే రాలేదన్నమాట. ఇక లాస్ట్ డే కదా గురువారం అనేసి అయితే లేట్గా వచ్చాడు. ఎయిట్ ఫిఫ్టీన్కో ఎయిట్ ట్వంటీకి అలా వచ్చాడు. వచ్చిన తర్వాతనైతే ఇక ఒక హాఫ్ అన్ అవర్ అయితే పూజ అయితే జరిగిందన్నమాట. ఇక అందరు అక్కలు, బావలు, పిల్లలు అందరూ వచ్చేసారన్నమాట. ఇక ఇలా అయితే పూజ చేయించుకున్నాము. పూజ చేసుకొని ఇక పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి దేవుణ్ణి మొక్కేసుకొని కొంచెం ప్రసాదం అయితే తీసేసుకొని వచ్చామన్నమాట. మిగతా ప్రసాదం అయితే అక్కడ అందరికీ పంచిపెట్టేశారు. కింద ఉన్న వాళ్ళందరికీ, ఊరు వాళ్ళు చూడ్డానికి వస్తారు కదా, అందరికైతే ప్రసాదం అయితే పంచిపెట్టేశారన్నమాట.
ఇక మా వినాయక మా వినాయకుని దగ్గర అయితే ఇలా జరిగింది పూజ. ఎప్పటికీ ముందే కూర్చునే వాళ్ళం, కానీ ఈసారి లాస్ట్ అయింది, లాస్ట్కి కూర్చున్నాం అన్నమాట. టైం కుదరలేదన్నమాట, అందుకనేసి లాస్ట్ డే రోజు అయితే కూర్చున్నాము. ఇక మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను.